Hello friends, welcome to the channel. ఈరోజు గుల్మార్గ్లో ఉన్న గండోలా రైడ్ గురించి మాట్లాడబోతున్నాం. భూమికి అతి దగ్గరగా స్వర్గం ఉంటుందంటే నమ్మలేదు నేను ఇంతవరకు. ఈ ప్లేస్కి వచ్చాక నమ్మాల్సి వచ్చింది. హిమాలయాల్లో ఇంత అద్భుతమైన అనుభూతి ఎక్కడైనా దొరుకుతుందా? భూమిని తాకే మంచు పర్వతాలు మధ్యన గాలిలో మనం ప్రయాణిస్తుండడం. ఈరోజు మనం చూడబోయేది గుల్మార్గ్లో గండోలా కేబుల్ రైడ్ కార్ గురించి మాట్లాడబోతున్నాం. ఈ రైడ్ Tickets ఎలా బుక్ చేసుకోవాలో, ఎప్పుడు వెళ్తే బెస్ట్, ఇది నిజంగా విలువైనదా లేదా, అలాంటి మరికొన్ని విషయాలు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియోని చూసినట్టయితే మీ కాశ్మీర్ ట్రిప్లో గండోలా రైడ్కి వెళ్ళాలా లేదా అనే ఇన్ఫర్మేషన్ మీకు కూడా తెలుస్తుంది. Let's get started with video. First, గుల్మార్గ్లో gondola ride ఏషియాలోనే అత్యంత ఎత్తైన కేబుల్ కార్ అని చెప్పుకోవాలి. ఇది గుల్మార్గ్ కాశ్మీర్లో ఉంది. ప్రపంచంలో రెండవ అతిపెద్ద గండోలా రైడ్ ఇది. దీని ఎత్తు పదమూడు వేల ఐదు వందల అడుగులు. అంటే హిమాలయాల్లో ఒక అద్భుతమైన ఫీలింగ్ దొరుకుతుంది ఇక్కడ. అండ్ Tickets ఎలా బుక్ చేసుకోవాలంటే అధికారిక వెబ్సైట్లో ఫేజ్ వన్కి అలానే ఫేజ్ టూకి కూడా Tickets తీసుకోవచ్చు. ఫేజ్ వన్ అంటే గుల్మార్గ్ నుంచి కంగోడెరీ, అది సెవెన్ ఫార్టీ రూపీస్. అలానే ఫేజ్ టూ అంటే కంగోడరీ టు అఫ్రెట్ పీక్, ఇదైతే నైన్ ఫిఫ్టీ రూపీస్. అలానే ఇక్కడ స్నో స్కీ లిఫ్ట్ ఉంటుంది, టూ ఫిఫ్టీ రూపీస్. బట్ ఇదైతే చాలా రిస్కీ అని చెప్పుకోవాలి. పీక్ సీజన్లో Tickets అయితే హాట్ కేకుల్లో అమ్ముడుపోతాయి. ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నట్టయితే ముందుగా బుక్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే గండోలా రైడ్ అనేది ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్. ఖచ్చితంగా మీరు కాశ్మీర్ వెళ్ళినట్టయితే, అది కూడా గుల్మర్గ్ వెళ్ళినట్టయితే డెఫినెట్గా మిస్ అవ్వకూడని యాక్టివిటీ. అలానే చాలామందికి కాశ్మీర్ ఏ సీజన్లో వెళ్తే బెస్ట్ అని క్వశ్చన్ ఉంటుంది. అండ్ నేను కూడా దీని గురించి రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే ఎల్లవేళలో కాశ్మీర్ చాలా అందంగా ఉంటుంది. అండ్ మేమైతే డిసెంబర్లో వెళ్ళాం, మొత్తం మంచుతో కప్పబడి ఉంది. నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు అయితే మంచుతో కప్పబడిన గుల్మార్గ్, స్నో స్కేటింగ్, అలానే స్కీయింగ్ ఇవైతే చాలా బాగుంటాయి. ఏప్రిల్ టు జూన్ అయితే పచ్చని లోయలు, శాంతమైన వాతావరణం. అలానే జూలై టు అక్టోబర్ అయితే చల్లటి మేఘాలు, శీతాకాలం ముందు శాంతమైన సుందర దృశ్యాలు, ఇలాంటివి ఎన్నో చూడొచ్చు. సంక్రాంతి, వేసవి సెలవుల్లో, క్రిస్మస్ టైంలో విపరీతమైన రద్దీ ఉంటుంది. మేము వెళ్ళింది కూడా న్యూ ఇయర్ దగ్గరలో చాలా అంటే చాలా క్రౌడ్ ఉందండి. అలానే గండోలా Tickets గురించి మాట్లాడేటప్పుడు హాట్ కేకుల్లా చెల్లిపోతాయి అని చెప్పాను కదండి. అండ్ ఇక్కడైతే బ్లాక్లో Tickets కూడా అమ్ముతారు. బట్ అవైతే రిస్కీ, ఎందుకంటే అక్కడ చెకింగ్ చేసేటప్పుడు మీ నేమ్తో కాకుండా వేరే నేమ్తో మీరు వెళ్ళడానికి ట్రై చేసినట్టయితే అక్కడ ఉన్న పోలీసులు డెఫినెట్గా ఆపేస్తారు. సో ఖచ్చితంగా మీరు అలాంటి మిస్టేక్స్ చేయకుండా చూసుకోండి. అండ్ తత్కల్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. సో మీ లక్ ఎలా ఉందో తత్కల్లో కొంచెం చూసుకోండి. అండ్ చూస్తున్నారు కదా, మేము ఫేజ్ వన్ కంప్లీట్ చేసుకొని ఫేజ్ టూకి వెళ్ళబోయే ముందు ఆ క్రౌడ్ ఫేజ్ వన్ నుంచి బయటకు వెళ్ళడానికి చాలా అంటే చాలా జనాలు ఉన్నారండి. అండ్ ఫేజ్ వన్ ఎత్తు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఎనిమిది వేల ఐదు వందల ముప్పై అడుగులు. ఇక్కడ నుంచి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన గుల్మార్గ్ గోల్ఫ్ కోర్స్ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. అలానే చుట్టూ పచ్చని అడవులు, ఎత్తైన పర్వతాలు, అబ్బో చూడడానికే చాలా బాగున్నాయి. అలానే ఇక్కడ ఫేజ్ వన్లో చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. మేమైతే టైం అయిపోతుందని చెప్పి డైరెక్ట్గా ఫేజ్ వన్ నుంచి ఫేజ్ టూకి స్టార్ట్ అయ్యాం. అండ్ ఫేజ్ వన్లో ఏ ప్లేసెస్ ఉన్నాయో రిటర్న్లో వచ్చేటప్పుడు ఆ వీడియోని కూడా డీటెయిల్గా చూపించబోతున్నాను, లాస్ట్ వరకు వాచ్ చేయండి. ఇప్పుడు మనం ట్రావెల్ అవుతుంది ఫేజ్ టూకి. దీని ఎత్తు అయితే పదమూడు వేల ఐదు వందల అడుగులు. మంచుతో కప్పబడ్డ హిమాలయ శిఖరాలని ఇక్కడ నుంచి క్లియర్గా చూడొచ్చు. అలానే ఇక్కడ skiing, snow boarding, horse riding కూడా చేయవచ్చు. అది కూడా చాలా అంటే చాలా బెటర్ ఎక్స్పీరియన్స్. అది కూడా ఫేజ్ వన్లోనే ఉన్నాయి ఈ యాక్టివిటీస్. అలానే ఫేజ్ టూ చాలా ఎత్తులో ఉండడం వల్ల ఇక్కడ ఎటువంటి యాక్టివిటీస్ లేవు. బట్ మీరైతే హిమాలయ వ్యూ చూడడానికి ఇక్కడ ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. అండ్ ఇక్కడైతే మీరు జస్ట్ మెస్మరైజ్ అవుతారు, ఎందుకంటే అంత బాగుంటుంది మొత్తం మంచుతో కప్పబడి ఉన్న ప్లేస్. అండ్ అంత హైట్లో నుంచి చూస్తున్నప్పుడు భయం కూడా వేస్తుంది. డెఫినెట్గా మీకు ఎత్తులంటే భయం అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ మేము వెళ్తున్నప్పుడు ఈ కేబుల్ కార్ రైడ్లో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రెండుసార్లు కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ మధ్యలో పాస్ చేశాడు. మాకైతే ఆల్మోస్ట్ ప్యాంట్ తడిసిపోయిందని చెప్పుకోవాలి, ఎందుకంటే అంత భయం వేసింది, ఏదైనా స్టక్ అయ్యిందో ఏదో మూవీస్లో చూపించేటట్టు అని. బట్ అది ఎందుకో నాకు రీజన్ తెలియలేదు. బట్ అలాంటివి మీరు వెళ్తున్నప్పుడు కూడా జరిగినా కూడా డెఫినెట్గా భయపడొద్దు, జస్ట్ మళ్ళీ క్విక్గా వాళ్ళు మూవ్ చేసేస్తారు. అండ్ దీన్ని అయితే నేను జస్ట్ కేబుల్ కార్ రైడ్ అనుకోవట్లేదు, ఎందుకంటే నేను చాలా కేబుల్ కార్ రైడ్స్ చేశాను ఆల్రెడీ. బట్ ఈ కేబుల్ కార్ రైడ్ అయితే డెఫినెట్గా జీవితాంతం గుర్తుండిపోయే అనుభవం అని చెప్పుకోవాలి. ఇండియన్ ఆర్మీ సైనికులు విహంగ వీక్షణ కేంద్రం అప్రవిత్ పీక్గా ఉంటుంది. చలి ఎక్కువగా ఉంటుంది ఇక్కడ, గరిష్టంగా మైనస్ పది డిగ్రీలకు పడిపోతుంది. తగినంత వార్మ్ డ్రెస్సింగ్ తప్పనిసరి అని చెప్పుకోవాలి. అండ్ చూస్తున్నారు కదా ఈ వీడియోలో ప్రతి ఒక్కరు కూడా జీరో డిగ్రీ జాకెట్స్ వేసుకొని అలానే ఫోర్ టు ఫైవ్ లేయర్స్ వేసుకొని కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి ఎల్ఓసి బాగా కనిపిస్తుంది. అలానే on spot skiing and A T V rides అందుబాటులో కూడా ఉంటాయి. అది కూడా ఫేజ్ వన్ నుంచి ఈ సదుపాయం కలదు. అండ్ ఫేజ్ టూలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎక్కువసేపు ఉండడానికి అవ్వదండి. అండ్ థర్టీ మినిట్స్ తర్వాత ఆల్రెడీ సైరన్స్లా వస్తాయి. థర్టీ మినిట్స్ కన్నా ఎక్కువ ఉంటే మిమ్మల్ని ఇక్కడే ఉంచేస్తామన్నట్టు. సో క్విక్గా ఇక్కడ కవర్ చేసుకొని కిందకు వెళ్ళిపోవడం మంచిది. చాలా రీజన్స్ ఉన్నాయి, ఎందుకంటే అంత చలి మీరు తట్టుకోలేరు కూడా.
ఫుడ్ అనేది ప్లేస్ బట్టి టేస్ట్ మారుతుందంటే నేను నమ్మలేదు. ఇక్కడ ఆ మ్యాగీ తిన్నాక నాకు అర్థమైంది. ఆ చలిలో ఈ మ్యాగీని తింటుంటే, ఈ హాట్ హాట్ మ్యాగీని డెఫినెట్గా ఆ మ్యాగీ టేస్ట్ అయితే నాకు ఇప్పటికీ గుర్తుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాడైతే చూస్తున్నారు కదా, ఏదో హాట్ వాటర్లో ప్యాకెట్లు వేస్తూ అలా మరగబెడుతూనే ఉన్నాడు. అండ్ అదే వాటర్లో ప్యాకెట్స్ వేస్తూనే ఉన్నాడు, వాటర్ మరుగుతూనే ఉంది. అండ్ మ్యాగీ అయితే డెఫినెట్గా నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అని చెప్పుకోవాలి. అలానే హాట్ హాట్ చాక్లెట్ కూడా ఉంటుంది ఇక్కడ, దాన్ని కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ రెండు కొంచెం ఎక్స్పెన్సివే, హండ్రెడ్ రూపీస్ అంట మ్యాగీ. చిన్న ప్యాకెట్ మ్యాగీని ఇక్కడ హండ్రెడ్ రూపీస్ చేసి అమ్ముతున్నారు. అలానే హాట్ చాక్లెట్ కూడా హండ్రెడ్ రూపీస్. అండ్ ఈ రెండింటిని ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే, ఎందుకంటే ఇంత ఎత్తులో వాటిని ట్రై చేయడం అనేది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదండి. పిజ్జా మీరు డామినోస్లో తినుంటారు, అలానే పిజ్జా హట్లో కూడా తినుంటారు. బట్ ఇంత హైట్లో పిజ్జా తినడం అనేది డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. బట్ ఈ లైన్ చూసి మేమైతే చాలా డిసప్పాయింట్ అయ్యామని చెప్పుకోవాలి. ఎందుకంటే మేము వెళ్ళిన టైం అలాంటిది, మా రైడే లాస్ట్ అని చెప్పుకోవాలి. మా తర్వాత ఇంకా రైడ్స్ అయితే క్లోజ్ అయిపోయాయి, ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది కాబట్టి. అండ్ చూస్తున్నారు కదా, లైన్ అయితే చాలా అంటే చాలా పెద్ద లైన్ ఉంది. అండ్ మీరు కూడా ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ఇక్కడికి రావాల్సిందే. అండ్ చూస్తున్నారు కదా, ఇవి లగేజ్ క్యారియర్స్. అండ్ ఫైనల్లీ ఒక వన్ అవర్ తర్వాత మా టర్న్ మాకు వచ్చింది. అండ్ అప్పుడు మేము ఫేజ్ టూ నుంచి ఫేజ్ వన్కి కేబుల్ కార్ రైడ్ ఎక్కి స్టార్ట్ అయ్యామండి. అలానే జర్నీ టైం గురించి మాట్లాడినట్టయితే nine to ten minutes first ఫేజ్కి, అలానే twelve to fifteen minutes second ఫేజ్కి పడుతుంది. అండ్ మొత్తం ఈ రెండు ఫేజెస్ని కవర్ చేయడానికి టూ టు త్రీ అవర్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఈ రైడ్ ఆపరేషనల్ టైమింగ్ వచ్చి టెన్ ఏఎం నుంచి ఫైవ్ పిఎం వరకు. అండ్ అలానే స్లాట్ వన్ అయితే టెన్ ఏఎం నుంచి లెవెన్ ఏఎంకి, అలానే స్లాట్ టూ అయితే లెవెన్ ఫిఫ్టీన్ ఏఎం నుంచి వన్ ఫిఫ్టీన్ ఏఎంకి, అలానే స్లాట్ త్రీ అయితే వన్ థర్టీ నుంచి త్రీ థర్టీ వరకు ఉంటుంది. అండ్ డెఫినెట్లీ మీకు ఏ టైం సజెస్ట్ చేశారో ఆ టైంకి వెళ్ళడం చాలా మంచిది. కొన్ని కొన్నిసార్లు హై రష్లో ఉండేటప్పుడు వేరే స్లాట్ వాళ్ళకి రిజెక్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. బట్ లక్కీగా అన్ని వేళ అలా జరగదు. But don't take any risk. So ఖచ్చితంగా మీకు పెట్టిన స్లాట్లో మీరు వెళ్ళడం మంచిది. అలానే ఈ గండోలా రైడ్లో కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. వాటి గురించి డీటెయిల్గా మనం మాట్లాడుకున్నట్టయితే ఆన్లైన్లో టికెట్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మీ గుర్తింపు కార్డు, అదేనండి ఆధార్ కార్డు తప్పనిసరి అని చెప్పుకోవాలి. కొన్ని కొన్నిసార్లు వెరిఫికేషన్ కోసం అడుగుతారు. అండ్ కొన్నిసార్లు జస్ట్ నేమ్ చెప్తే చాలు వదిలేస్తారు.
చలిని తట్టుకోగలిగినంత డ్రెస్సింగ్ కూడా వేసుకోవడం చాలా మంచిది. ఫోర్ టు ఫైవ్ లేయర్స్ ముందుగా చెప్పినట్టు. అలానే ఉదయం పది గంటలకు ఇక్కడికి వచ్చినట్టయితే చాలా మంచిది, ఎందుకంటే ఆ టైం నుంచే రైడ్ స్టార్ట్ అవుతుంది. అలానే మీరు కూడా క్రౌడ్ని చూసుకొని ఈ ఈ రైడ్కి వెళ్ళడం చాలా మంచిది. మేమైతే ఆ పనే చేసాం, మాకైతే చాలా బెస్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకనంటే మా రైడ్ కూడా లాస్ట్ రైడ్. అలానే మేము ముందే వెళ్దాం అనుకున్నాం, బట్ క్రౌడ్ని చూసి అయితే ఆగిపోయాం. సో మేము మార్నింగ్ మార్నింగ్ ఇక్కడికి వచ్చి లోకల్ సైట్ సీయింగ్ అంతా కవర్ చేసుకొని ఫైనల్లీ ఈ గండోలా రైడ్కి వెళ్ళాం. ఈ గండోలా రైడ్కి వెళ్ళి కంప్లీట్గా మేము బ్యాక్ అయ్యేసరికి ఆల్మోస్ట్ లేట్ ఈవినింగ్ అయిపోయింది. సెవెన్ ఓ క్లాక్కి రీచ్ అయ్యాం. సో మీరు కూడా ఈ విధమైన ప్లానింగ్ చేసుకుంటే చాలా మంచిది. మార్నింగ్ అంతా లోకల్ సైట్ సీయింగ్ కంప్లీట్ చేసి ఇక్కడ గండోలా రైడ్ని లాస్ట్లో పెట్టుకున్నట్టయితే టైం ఎంత వేస్ట్ అయినా ఇక్కడ తెలీదు. అండ్ లోకల్ ప్లేసెస్ అయితే ఈవినింగ్ టైంలో క్లోజ్ అయిపోతాయి. ఇక్కడైతే బెటర్ వ్యూస్ కూడా కనిపిస్తాయి. తినడానికి తేలిగ్గా జీర్ణమయ్యే ఫుడ్ని తీసుకోవడం మంచిది. ఎక్కువగా ఎత్తుండడంతో కొందరికి కళ్ళు తిరిగే అవకాశం కూడా ఉంటుంది. మొత్తానికి నేనేం చెప్తానంటే హండ్రెడ్ పర్సెంట్ గండోలా రైడ్ అనేది ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. And don't miss this opportunity. హిమాలయాల్లో ఒక మ్యాజిక్ ఉంటుంది, ఆ మ్యాజిక్ని మీరు కూడా అనుభవించాల్సిందే. మంచు పర్వతాల మధ్యన కేబుల్ కార్లో జర్నీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న ఒక రెస్టారెంట్లోకి వచ్చాం. అండ్ ఇక్కడ రెస్టారెంట్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ అని చెప్పుకోవాలి ఫుడ్. బట్ మేమైతే ఇంకా టైం లేక ఈ రెస్టారెంట్లో కాకుండా కిందకి వెళ్ళి భోంచేసాం. అండ్ మాకైతే లంచ్ ఆ మ్యాగీనే అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా క్విక్ క్విక్గా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి చాలా క్విక్గా మూవ్ అయ్యాం. ఎందుకంటే గండోలా రైడ్ ఎక్కడ మిస్ అవుతుందని. అలానే ఈ ఇగ్లూ టైప్లో ఉన్న ఈ గ్లాస్ హౌసెస్ కూడా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పుకోవాలి. బయట వాతావరణాన్ని తట్టుకొని లోపలైతే హీటర్స్ సాయంతో ఉంటుంది. లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో. అండ్ మీరు ఫుడ్ ఏదైనా ఆర్డర్ చేసుకున్నట్టయితే డైరెక్ట్గా ఈ హౌసెస్లోకి వాళ్ళు తెచ్చి ప్రొవైడ్ చేస్తారు. బట్ ఇది కూడా ఒక different experience. Me friends and family members ఎక్కువ మంది ఉండేటప్పుడు ఖచ్చితంగా దీన్ని అనుభవించడం చాలా బెటర్. అండ్ కొందరైతే చలిని తట్టుకోలేరు కదా, వాళ్ళకైతే ఈ రూమ్స్ అయితే పర్ఫెక్ట్ అని చెప్పుకోవాలి. నా ప్రీవియస్ వీడియోలో మా గుల్మార్గ్ డీటెయిల్స్ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, మాకు ఎంత ప్యాకేజ్ అయ్యిందో. అలానే ఆ పర్సన్ తన మాటల్లో కొన్ని విషయాలు చెప్తాను అంటున్నాడు, వినండి.
हाँ, my name is Shahid. अगर किसी को भी Gondola केबल कार या गुलमर्ग में या पहलगाम सोनमर्ग में अगर किसी को भी बुकिंग करनी हो तो वो मेरा साथ कांटेक्ट कीजिए। My name my number is nine six triple two six seven double eight six, ये मेरा नंबर है। अगर किसी को भी कांटेक्ट करना हो तो ये मेरा नंबर है। फिर से मैं एक बार रिपीट करना चाहता हूँ, nine six triple two six seven double eight six.
तो अगर gondola cable car के लिए बुकिंग करनी हो और पैकेज बनाना हो, छः दिन का, सात दिन का, जितने दिन का भी आपको पैकेज चाहिए तो मेरे पास सब कुछ अवेलेबल है, कैब सब कुछ अवेलेबल है। लेकिन आप मेरे साथ कांटेक्ट कीजिए और सस्ते में आपका पैकेज बना देंगे। Okay sir.
And మా ఈ గుల్మార్గ్ ప్యాకేజ్లో ఎటువంటి కష్ట నష్టాలు లేవని చెప్పుకోవాలి, ఎందుకంటే ఎవ్రీ సర్వీస్ the best అని చెప్పుకోవాలి. అండ్ అందుకే అతను ఏవో మాట్లాడాలని అంటే వీడియోలో చెప్పమని చెప్పాను. అండ్ మీకు కూడా మా ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా ఈ ఎక్స్పీరియన్స్ నచ్చినట్టయితే తను చెప్పిన నెంబర్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇక్కడికి వెళ్ళి కూడా బుక్ చేసుకోవచ్చు. But one thing is very important in Kashmir, bargaining is the best friend. So ఎంత బార్గెయిన్ చేస్తే అంత బెటర్, లేదా అంటే అనవసరంగా మీరు పే చేయాల్సి వస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ థర్టీ అయింది అండ్ కంప్లీట్లీ డార్క్ అయిపోయింది. అండ్ లైన్ చూస్తే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఈ మ్యాజికల్ ఎక్స్పీరియన్స్ని మేమైతే అనుభవించాం, మీరు కూడా మిస్ కాకండి. గండోలా రైడ్ని ఖచ్చితంగా మీ ప్లాన్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు. కంప్లీట్ కాశ్మీర్ ప్లేలిస్ట్ని వాచ్ చేయడం మర్చిపోవద్దు.